హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితి ఛానల్లో స్వామివారికి అమ్మవారికి సంబంధించి 27వ పాశురం పాట భావం విందామండి. రంగనాథ స్వామి వారి, గోదా అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 27వ పాశురం పాట భావం విందామండి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. ఆచార్య దివ్య తిరువడిగళే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం. கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உன் தன்னை பாடிப்பறை கொண்டு யாம் பெருசம்மானம் நாடு புகசங்கை பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே சூடகமே தோள்வளையே தோடே செவிப்பூனே பாடகமே நையல் பல்கலனும் யாமணோ யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோர் மூடனை பெய்து முசகை வசிவார கூடியிருந்து குளிர்ந்தேலோரெம்பாவாய். கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உன் தன்னை பாடிப்பறை கொண்டு யாம் பெருசம்மானம் நாடு புகசங்கை நாடு புகசங்கை பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூனே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மா மூடனை பெய்து மூசங்கை வசிவார கூடியிருந்து குளிர்ந்தேலோரெம்பாவாய். శత్రువుల జయించె కళ్యాణ గోవింద మిమ్ము స్తోత్రము చేసి పొందు ప్రాప్యమ్ములు లోకుల చెలెస్సగా పొగడబడుతుండాలి. కడియాలు కమ్మలు కర్ణభూషితాలు కంఠాభరణాలెన్నో ధరింతుము దేవ. మంచి వస్త్రములు మేలుగా ధరించి పాలసాదము మునుగు నెయ్యుంచుకొనుచు మోచేతి వరకది కారుచుండంగా మీతో మేమందరము కలిసి సుఖించాలే. అభిప్రాయము మాది కరుణ నెరవేర్చు. శత్రువుల జయించె కళ్యాణ గోవింద మిమ్ము స్తోత్రము చేసి పొందు ప్రాప్యమ్ములు లోకుల చెలెస్సగా పొగడబడుతుండాలి. కడియాలు కమ్మలు కర్ణభూషితాలు కంఠాభరణాలెన్నో ధరింతుము దేవ. మంచి వస్త్రములు మేలుగా ధరించి పాలసాదము మునుగు నెయ్యుంచుకొనుచు మోచేతి వరకది కారుచుండంగా మీతో మేమందరము కలిసి సుఖించాలే. అభిప్రాయము మాది కరుణ నెరవేర్చు. నోము ఫలంగా సంపదల్ని కోరడం. గోవింద, నీవు శత్రువులందరినీ గెలిచే శౌర్య గుణ సంపద కలవాడవు. నోముకు కావలసిన పరికరాలని పొందడం మాత్రమే మాకు తృప్తి కాదు. నోము నోచిన తర్వాత లోకులంతా మెచ్చుకునేటట్లుగా వజ్ర వైడూర్యాలు పొదిగిన చేతి గాజులు, చెవి కమ్మలు, కర్ణపుష్పాలు, భుజకీర్తులు, కాళ్లకు కడియాలు మొదలైన అనేక నగలు, సొమ్ములు మేము అలంకరించుకోవాలి. అంత మాత్రమే కాదు, మంచి మంచి పట్టు వస్త్రాలు ధరించాలి. ఆ తర్వాత స్వామి మీతో కలిసి కమ్మని పాలన్నంలో దండిగా నేతిని వేసుకుని ఆ పాయసాన్ని జుర్రుకుంటూ ఆనందంగా గడపాలి. మమ్మల్ని అలా అనుగ్రహించుమయ్యా స్వామి. అప్పుడే కదా మా వ్రతము ఫలించినట్టు అవుతుంది. ఇంకోసారి విందామా అండి భావం. గోవింద, నీవు శత్రువులందరినీ గెలిచే శౌర్య గుణ సంపద కలవాడవు.
నోముకు కావలసిన పరికరాలని పొందడం మాత్రమే మాకు తృప్తి కాదు. నోము నోచిన తర్వాత లోకులంతా మెచ్చుకునేటట్లుగా వజ్ర వైడూర్యాలు పొదిగిన గాజులు, చేతి గాజులు, చెవి కమ్మలు, కర్ణపుష్పాలు, భుజకీర్తులు, కాళ్లకు కడియాలు మొదలైన అనేకమైన నగలు, సొమ్ములు మేము అలంకరించుకోవాలి. అంత మాత్రమే కాదు, మంచి మంచి పట్టు వస్త్రాలు ధరించాలి. ఆ తర్వాత స్వామి మీతో కలిసి కమ్మని పాలన్నంలో దండిగా నేతిని వేసుకొని ఆ పాయసాన్ని జుర్రుకుంటూ ఆనందంగా గడపాలి. మమ్మల్ని అలా అనుగ్రహించవయ్యా స్వామి. అప్పుడే కదా మా వ్రతము ఫలించినట్లు అవుతుంది. ఇదండి 27వ పాశురము యొక్క భావం. విన్నాం కదండి 27వ పాశురము పాట భావం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన మారుతి సాహితీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ప్రేమ, ఆశీస్సులు మన మారుతి సాహితీ ఛానల్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లవేళలా మనస్ఫూర్తిగా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. 28వ పాశురం పాట భావం కార్యక్రమంలో రేపు కలుసుకుందామండి. ఉంటానండి.